మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు సత్యదేవుడైతే, బాగినండి మాట, చాలా పవర్ఫుల్ మాట. భవిష్యత్తును గురించి చెప్పగలడు. No other god or goddess is there to proclaim the future of this country. Not only the country but also the world. మొత్తం ప్రపంచం యొక్క భవిష్యత్తు తెలిసిన దేవుడు ఒకడే ఉన్నాడు. ఆయన రాసిన పుస్తకం, ఆయనే the author of this Bible. పుస్తకం బైబిల్కి ఎవరండి గ్రంథకర్త? దేవుడే రైటర్. ఇక 40 మంది ప్రవక్తలు ఎవరు అంటే వాళ్ళంతా పెన్నులు. బాల్ పాయింట్ పెన్ను ఒకరు, ఇంక్ పెన్ను ఒకరు, ఏమండి రేనాల్డ్స్ పెన్ను ఒకరు, అంతా పెన్నులు వీళ్ళంతా. నేనైతే ఇక మరీ ఓ బాల్ పాయింట్ పెన్నులో మళ్ళీ చిన్నది ఉంటుంది చూడు ముక్క, అట్లా పెన్నులను వాడుకొని దేవుడు రాసినట్టు ప్రవక్తలను వాడుకొని బైబిల్ రాశాడు. ఇది సత్యం. నువ్వు నమ్మినా నమ్మకపోయినా జరిగి తీరుతుంది.